ప్రస్తుతం సోషల్ మీడియాలో షార్ట్స్ అనేవి బాగా వైరల్గా మారింది. అది యూట్యూబ్ షార్ట్స్ అవనివ్వండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవనివ్వండి, జనాలు ఎక్కువగా రీల్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఈవెన్ ఎవరైతే మార్కెటింగ్ చేద్దాం అనుకుంటున్నారో రీల్స్ మీద, షార్ట్స్ మీద ఎక్కువ మార్కెటింగ్ బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు. సో మనం ఎందుకు రీల్స్, ఒక ఇన్స్టాగ్రామ్ రీల్స్ సంబంధించినట్టుగా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు, లేకపోతే యూట్యూబ్ షార్ట్స్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు? అయితే దీనికి ఒక చిన్న ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఓన్గా క్రియేటివ్గా కంటెంట్ రాయాలి, ఎడిటింగ్ చేయాలి, కెమెరా కూడా కొంచెం పెట్టుబడి డబ్బులు అయితే అవుతాయి. బట్ నేను మీకు ఒక అద్భుతమైన ఏఐ టూల్ గురించి చెప్పబోతున్నాను. దీన్ని యూస్ చేసి కేవలం మీ ల్యాప్టాప్ లేదంటే మీ సిస్టమ్ ఉంటే సరిపోతుంది, ఉచితంగా మీరు రీల్స్ని క్రియేట్ చేయవచ్చు. ఎటువంటి మీకు క్రియేటివ్ నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా కూడా ఫ్రీగా అయితే వీడియోస్ అయితే జనరేట్ చేయొచ్చు. దాని తర్వాత దాని నుంచి మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, పూర్తి సమాచారాన్ని అయితే ఈ రోజు మన వీడియోలో చెప్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu.
మీకు ఆ అద్భుతమైన ఏఐ వెబ్సైట్ చెప్పే ముందు నేను ఏఐతో క్రియేట్ చేసిన టెక్స్ట్ ప్రాంప్ట్తో క్రియేట్ చేసిన వీడియోస్ అయితే ఫస్ట్ మీకు చూపిస్తాను చూడండి.
As the clock strikes midnight, a chilling sound fills the air, the innocent laughter of a child. Your heart pounds as you realize the room next door is empty, yet the laughter continues. Goosebumps rise on your arms as you muster the courage to investigate. Pushing open the door, you find nothing but darkness and silence, the laughter fading into the night. Doubt creeps in, could it be a trick of the mind, a figment of your imagination? But then, a faint whisper caresses your ear, "Mommy, why did you leave me?" Your blood runs cold as you realize the truth. The echoes of a lost child's laughter haunt your home, a presence longing for the love and warmth it never received. In the dead of night, the ghost of a child's laughter becomes a haunting reminder of a past tragedy, seeking solace and closure in the living world.
ఇప్పుడు మీరు చూసారు ఇది అంతా కూడా ఒక హారర్ స్టోరీ. కేవలం నేనేమి స్క్రిప్ట్ అంతా కూడా ఏఐతో క్రియేట్ చేసిన స్క్రిప్టే. ఆ స్క్రిప్ట్తో ఈ అద్భుతంగా వాయిస్ ఓవర్ కూడా రియలిస్టిక్గా వీడియో అయితే జనరేట్ అయిపోయింది. ఇలా నేను చాలా వీడియోస్ అయితే జనరేట్ చేశాను. ఇప్పుడు మీరు ఇటువంటి వీడియోస్ని ఎలా క్రియేట్ చేయొచ్చో ఆ వెబ్సైట్ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. అసలు ఇన్స్టాగ్రామ్ రీల్స్ని యూజ్ చేసి లేకపోతే మనీ ఎలా ఎర్న్ చేయొచ్చు అని మీకు డౌట్ ఉండొచ్చు. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. The AI channel official అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. ఇందులో ఏకంగా 2,13,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏఐ యూజ్ చేసి వీడియోస్ని లేకపోతే పోస్ట్ని పోస్ట్ చేసి వీళ్ళ ఫాలోవర్స్ని పెంచుకుని వీళ్ళు ఎవరైతే కొలాబరేట్ అయ్యి డబ్బులు అయితే ఎర్న్ చేసుకుంటారు. అంటే వీళ్ళ ఫాలోవర్స్ పెరిగినప్పుడు వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇందులో రివ్యూ చేసినందుకు, ఏదైనా ఒక చిన్న పోస్ట్ కింద పెట్టినందుకు వీళ్ళు డబ్బులు తీసుకుంటారు. అలానే మనం ఏఐతో కంటెంట్ క్రియేట్ చేసి మన ఛానల్ ఫాలోవర్ని పెంచుకుంటే మనం అయితే ప్రమోషన్స్ చేసుకుని డబ్బులు ఎర్న్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. దానికోసం మనం ఏఐని యూస్ చేసి ఎక్కువ కష్టపడకుండా ఎలా వీడియోస్ జనరేట్ చేయొచ్చు ఇప్పుడు మీకు చెప్తాను. మనం జనరేట్ చేసుకోవడానికి అయితే మన దగ్గర చాట్ జీపీటీ వంటి టూల్ ఉంటే ఇంకా అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. మనందరికీ ఫ్రీగానే చాట్ జీపీటీ టూల్ వస్తుంది కాబట్టి చాట్ జీపీటీలో లాగిన్ అయితే ఉండండి. ఇప్పుడు మీకు చెప్పబోయే వెబ్సైట్ పేరు ఏంటంటే text2video.bot. ఈ వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత ఇనీషియల్ గా మీరు సైన్ అప్ అయితే చేయాలి. సైన్ ఇన్ సైన్ అప్ అని ఉంటుంది. మనం కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నాం కాబట్టి సైన్ అప్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మనకి డైరెక్ట్ గా మన జీమెయిల్ తో అయితే అకౌంట్ తో లాగిన్ అవ్వచ్చు, లేదంటే మన మెయిల్ ఐడి, పాస్వర్డ్ రీఎంటర్ చేసి గెట్ స్టార్టెడ్ మీద ప్రెస్ చేస్తే మనకి అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది.
దాని తర్వాత మీరు ఎక్కడి నుంచి వెబ్సైట్కి వచ్చారని క్వశ్చన్స్ అడుగుతుంది, దాన్ని స్కిప్ చేసేయండి. దాని తర్వాత మీకు యూజర్ ఇంటర్ఫేస్ అనేది ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడే అసలు విషయం అనమాట. ఎటువంటి కంటెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఏఐని యూస్ చేసి స్క్రిప్ట్ జనరేట్ చేయొచ్చు, లేదంటే మన ద్వారా స్క్రిప్ట్ ఇచ్చిన వీడియో అయితే జనరేట్ అయిపోతుంది. ఫస్ట్ నేనైతే మీరు ఇచ్చే స్క్రిప్ట్ని వీడియో కింద ఎలా జనరేట్ చేస్తుందో ఫస్ట్ మీకు చెప్తాను. సో ఇక్కడ మనకి మనం క్రియేట్ చేసుకునే వీడియో మన స్క్రిప్ట్ కాబట్టి యువర్ స్క్రిప్ట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఏఐతో జనరేట్ చేసేదైతే ఏఐ జనరేట్ చేయాలి. సో నేను your script select చేసుకుని ఇప్పుడు మన స్క్రిప్ట్ ఇవ్వాలి. స్క్రిప్ట్ అనేది మనం ఎంత కంటెంట్ కావాలి, ఇది మ్యాక్సిమం షార్ట్స్ కాబట్టి ఒక 50 సెకండ్స్ వరకు అయితే కంటెంట్ వీడియో జనరేట్ చేస్తుంది. సో మన చాట్ జీపీటీని హెల్ప్ తీసుకుంటాం. మనం ఏం అడుగుతామంటే ఒక పిల్లోడి స్టోరీకి ఒక 50 సెకండ్లు కంటెంట్ నాకు కావాలని చెప్పి నేను ఇన్పుట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇది జనరల్గా ఇచ్చే కంటెంట్. కానీ మనం ఒక పర్టికులర్ డొమైన్ని తీసుకుని ఆ ఇన్స్టాగ్రామ్ ఛానల్ని డెవలప్ చేసుకుంటే మనకి ఎక్కువగా ఫాలోవర్స్ వస్తారు. కాబట్టి నేనేం చేస్తున్నానంటే top 6 health benefits of exercise అని చెప్పి టెక్స్ట్ కంటెంట్. సో ఇక్కడ మనకి 50 సెకండ్స్లో నాకు వచ్చే కంటెంట్ ఇవ్వమని చెప్పి చాట్ జీపీటీలో ఇస్తే నాకు కంటెంట్ అనేది ఇచ్చేసింది. సో నేను ఇప్పుడు ఈ కంటెంట్ని కాపీ చేసుకున్నా. ఇది మాన్యువల్గా మనం ఇవ్వబోయే స్క్రిప్ట్. Your స్క్రిప్ట్లోకి వెళ్ళి స్క్రిప్ట్ మీద మనం పేస్ట్ చేసేసాం. ఇక్కడ డిఫాల్ట్గా ఆప్షన్స్ ఇంగ్లీష్లో మనకు వాయిస్ ఓవర్ ఏ భాషలో కావాలో ఆప్షన్స్ కొన్ని ఉన్నాయి. English, French, Hindi, Italian, Norway, Russia, Turkish. మన తెలుగు అయితే లేదు, మన అందుకనే నేను డిఫాల్ట్గా ఇంగ్లీష్తోనే పెట్టాను. మనకి ఇక్కడ వాయిస్ ఓవర్ భాష వచ్చి రూత్, జార్జీ, డానియల్, జస్టిన్ ఇలాగా చాలామంది వాయిస్ ఆర్టిస్టులు అయితే ఉన్నారు. బట్ ఇది డైరెక్ట్గా మనం ప్లే చేయడానికి లేదు కాబట్టి మనకు నచ్చిన, ఇప్పుడు మనకు మేల్ వాయిస్ కావాలనుకుంటే జస్టిన్ లాంటివి ఉండాలి, లేకపోతే లేడీస్ వాయిస్ కావాలనుకుంటే బయట రూత్, వీళ్ళని సెలెక్ట్ చేసుకోవడమే. సో నేను జస్టిన్ వాయిస్ని సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనకు వచ్చే వీడియో ఎలా ఉండాలి, ఫోటోగ్రాఫిక్ అంటే కొంచెం రియలిస్టిక్గా ఉండాలంటే ఫోటోగ్రాఫిక్ సెలెక్ట్ చేసుకోవాలి. సినిమాటిక్ కావాలంటే సినిమాటిక్, అనలాగ్ ఫిలిం, మీకు నచ్చినదైతే ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే బై డిఫాల్ట్గా ఫోటోగ్రాఫిక్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్యాప్షన్స్ సెలెక్ట్ చేసుకోండి. క్యాప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మన స్క్రిప్ట్ వీడియో జనరేషన్తో పాటు క్యాప్షన్స్ కూడా, టెక్స్ట్ కూడా జనరేట్ అయిపోతుంది. సో క్యాప్షన్ ఆన్లో పెట్టుకుని ఆ క్యాప్షన్ సెంటర్లో ఉండాలా ఎక్కడనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. బై డిఫాల్ట్గా సెంటర్లో పెట్టేసాను, లేకపోతే మనం బాటమ్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నాకు ఓకే అనుకుంటే జస్ట్ క్రియేట్ వీడియో మీద ప్రెస్ చేస్తే చాలు, మనకి వీడియో జనరేట్ అయిపోతుంది. సో నేను క్రియేట్ వీడియో మీద ప్రెస్ చేస్తున్నాను. సో మనం క్రియేట్ వీడియో చేసిన తర్వాత కొన్నిసార్లు మనకి ఇక్కడ స్టేటస్ చూపిస్తుంది. బట్ ఇది కొన్నిసార్లు చూపించకపోతే మనం ఏం చేయాలంటే రీఫ్రెష్ చేయాలి ఆ పేజ్ని. రీఫ్రెష్ చేస్తే మనకు అప్డేట్ అవుతుంది. మీరు రీఫ్రెష్ చేస్తే ఇబ్బంది ఏం కాదు, ఆ వీడియో అయితే జనరేట్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకి రన్ అయితే అవుతుంది. సో ఇక్కడ వెయిట్ అని చూపిస్తుంది కదా, ఇక్కడైతే మనకి కొంత టైంలో వీడియో అయితే జనరేట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మనం మాన్యువల్గా స్క్రిప్ట్ ఇచ్చినా లేకపోతే ఏ జనరేట్ స్క్రిప్ట్ ఇచ్చినా కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. మనం ఇప్పుడు ఆల్రెడీ ఒక 30-40 సెకండ్స్ స్క్రిప్ట్ ఇచ్చాం కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఒక 10 to 15 minutes తర్వాత మళ్ళీ రీఫ్రెష్ చేస్తే మనకి వీడియో అయితే జనరేట్ అవుతుంది. చాట్ జీపీటీని యూస్ చేసి మాన్యువల్గా ఇచ్చిన స్క్రిప్ట్ కదా, ఇప్పుడు మనం ఏఐ జనరేటెడ్ స్క్రిప్ట్తో కూడా కంటెంట్ రాసేద్దాం.
సో నేనేం చేస్తున్నానంటే top 5 best books for motivation, tell me top 5 best books for motivation అని ఈసారి నేను ఏ జనరేట్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే, సో ఇంగ్లీష్ పెట్టాను. ఈసారి మనం ఏం చేద్దాం అంటే భాష మారుద్దాం, డానియల్ని సెలెక్ట్ చేద్దాం. సో ఫోటోగ్రఫీ కాకుండా ఈసారి కొంచెం మారుద్దాం, సినిమాటిక్లో పెడదాం. క్యాప్షన్స్ ఏమో సెంటర్ కాకుండా బాటంలో పెడదాం. ఓకే, ఇక మనం ఏం చేయాల్సినది ఇక్కడ ఏ జనరేటెడ్ స్క్రిప్ట్ చేస్తే ఏమవుతుందంటే మన స్క్రిప్ట్ రాయాల్సిన అవసరం లేదు, చిన్న టాపిక్ ఇస్తే చాలు. బెస్ట్ బుక్స్ ఫర్ మోటివేషన్ అని చెప్పి నేను ఇచ్చాను, ఇంకా ఆటోమేటిక్గా ఏ కంటెంట్ జనరేట్ చేసేసుకుంటుంది. సో క్రియేట్ వీడియో మీద ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఓకే, చూసారా, ఇప్పుడు మనం గమనించేస్తే డైరెక్ట్గా వెయిట్ అని చెప్పి రన్నింగ్ అని చూపిస్తుంది. మనకి వన్స్ స్టేటస్ కంప్లీట్ అయితే ఇలాగ క్లిక్ టు డౌన్లోడ్ అని చూపిస్తుంది. నేను మీకు ఇందాక చూపించాను కదా, నేను ఆల్రెడీ టెస్ట్ చేసిన వీడియోస్ ఇవన్నీ. కొన్ని text by default script test చేశాను, కొన్ని ఏ స్క్రిప్ట్ జనరేట్ చేశాను. సో మనం కొంత టైం వెయిట్ చేసిన తర్వాత మనకైతే వీడియోస్ అయితే జనరేట్ అయిపోతాయి. సో మనకు వచ్చి ప్లాన్ విషయానికి వస్తే 15 క్రెడిట్స్ అయితే ఇస్తున్నారు. బట్ నేను గమనించింది దాదాపుగా ఒక ఇప్పుడు దాకా గమనిస్తే నేను 9 వీడియోస్ జనరేట్ చేసినా కూడా నా క్రెడిట్స్ ఏమీ తగ్గినట్టు చూపించట్లేదు. మేబీ ఒకేసారి తగ్గుతాయేమో తెలియదు, కానీ వీళ్ళు ఇస్తుంది అయితే డిఫాల్ట్గా 15 క్రెడిట్స్, అంటే 15 వీడియోస్ వరకు మీరు ఉచితంగా అయితే జనరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత మీరు అప్గ్రేడ్ చేసుకోవాలని చెప్తుంది. దానికైతే మీరు నెలకైతే $10 వరకు మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇనీషియల్గా 15 వరకు ఫ్రీ కాబట్టి ఆ 15 వరకు మీరైతే ట్రై చేయండి. దాని తర్వాత మీకు నచ్చితే కనుక దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. కానీ ఇనీషియల్గా అయితే మనకి మామూలుగానే కనిపిస్తాయి. ఇప్పుడు మీరు గమనించారా, మన వీడియో అయితే జనరేట్ అయిపోయింది, ఎక్సర్సైజ్ సంబంధించిన వీడియో. ఇక్కడ మనం క్లిక్ టు డౌన్లోడ్ ప్రెస్ చేస్తే మన వీడియో డౌన్లోడ్ అయిపోతుంది. ఓకే, మన వీడియో డౌన్లోడ్ అయిపోయింది, 14 MB video వచ్చింది.
Regular exercise offers a plethora of health benefits. Firstly, it enhances cardiovascular health by improving heart function and reducing the risk of heart disease. Secondly, it aids in weight management by burning calories and increasing metabolism. Thirdly, exercise strengthens muscles and bones, reducing the risk of osteoporosis and fractures. Additionally, it boosts mood and mental health by releasing endorphins and reducing stress. Moreover, regular physical activity enhances immune function, reducing the risk of illness. Lastly, it promotes longevity and overall well-being, contributing to a higher quality of life. Incorporating exercise into your routine can lead to a healthier, happier life.
So చూసారు కదా, మనకి రియలిస్టిక్గా ఇంచుమించుగా ఒక వాయిస్ అయితే వీడియో కంటెంట్ జనరేట్ అయిపోయింది. మనం చేసింది ఏమీ లేదు, స్క్రిప్ట్ ఏమో చాట్ జీపీటీతో ఇచ్చాం, వీడియో వచ్చి ఏఐ జనరేట్ చేసింది. కొన్ని కొన్ని గ్లిచెస్ ఉన్నప్పటికీ కూడా వీడియో అనేది మనం చూసే విధంగానే ఉంది. మనం ఇలాగ వీడియోస్ జనరేట్ చేసుకుంటా ఒక పర్టికులర్ డొమైన్ సెలెక్ట్ చేసుకుని ఎక్సర్సైజెస్ కానీ లేకపోతే ఒక పుస్తకాలకు సంబంధించిన వీడియోస్నే ఫోకస్ చేసుకుని జనరేట్ చేసుకుంటూ ఉంటే మనకి ఫాలోవర్స్ పెరుగుతారు, మనకి డీల్స్ వస్తే దాని ద్వారా మనం డబ్బులు అయితే అర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు మనకి ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోవర్స్ ఉంటే 5,000 ఒక వీడియోకి 10,000 వరకు కూడా ఛార్జ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా మనం అయితే ఎర్న్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం రన్నింగ్లో ఉంది ఇది.
AIతో జనరేట్ చేసిన వీడియో కూడా ఒకసారి అయిపోయిన తర్వాత చూద్దాం. మనకి ఏ వీడియో కూడా జనరేట్ అయిపోయింది. జస్ట్ మనం క్లిక్ టు డౌన్లోడ్ ప్రెస్ చేస్తే మనకి వీడియో అయితే డౌన్లోడ్ అయిపోతుంది.
Looking for some motivation? Here are the top 5 books to get you inspired and ready to conquer the world. The 7 Habits of Highly Effective People by Stephen Covey. You Are a Badass, How to Stop Doubting Your Greatness and Start Living an Awesome Life by Jen Sincero. Mindset, The New Psychology of Success by Carol S. Dweck. The Power of Now, A Guide to Spiritual Enlightenment by Eckhart Tolle. These books will help you change your mindset, build positive habits, and unleash your full potential.
చూసారా, నేనైతే నిజంగా నమ్మలేకపోతున్నాను. లిటరల్గా ఒక 5 బుక్స్ సజెస్ట్ చేసింది. ఆటోమేటిక్గా వీడియో ఇంచుమించుగా ఆ కవర్ ఫొటోస్ కూడా మ్యాచ్ చేస్తూ వీడియో అయితే జనరేట్ చేసింది. ఎలాగైతే మనం ఏఐతో స్క్రిప్ట్ జనరేట్ చేస్తున్నాం, బై డిఫాల్ట్గా చాట్ జీపీటీని యూస్ చేసుకుని స్క్రిప్ట్ జనరేట్ చేసుకోవచ్చు. మన ఎఫర్ట్ అనేది ఏమీ లేదు, కేవలం ప్రాంప్ట్ ఇవ్వడం వరకే. మనం సరిగ్గా ప్రాంప్ట్ ఇస్తే చాలు. లేదు అనుకుంటే ఏఐకి ఇస్తే ఏఐ మనం జనరేట్ చేసేస్తుంది. ఇలాగ మనం వీడియో జనరేట్ చేసుకుని ఫ్రీగా అయితే మన ఫాలోవర్స్ పెంచుకుని మనం మనీ కూడా ఎర్న్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ వెబ్సైట్ని అయితే యూస్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ఏఐ ఇన్ఫర్మేషన్ కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.